మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ సెమీఫైనల్కు దూసుకెళ్లింది. తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్లో జూలు విదిల్చి న్యూజిలాండ్ను చిత్తు చేసింది. బ్యాటింగ్లో స్మృతి మంధాన, ప్రతీక రావల్ సెంచరీలతో చెలరేగిపోగా బౌలర్లు సమిష్టిగా రాణించి కివీస్ను దెబ్బకొట్టారు. ఫలితంగా భారత్ సెమీస్ బెర్తును ఖరారు చేసుకోగా కివీస్ నిష్క్రమించింది. స్మృతి తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తే ప్రతీక ఈ మెగా టోర్నీలో తొలిసారి దుమ్మురేపింది. ఆరంభం నుంచే కివీస్ బౌలర్లను వీరిద్దరూ ఓ ఆటాడుకున్నారు. తొలి వికెట్కు మందాన, ప్రతీక 212 పరుగుల రికార్డును భాగస్వామ్యం నెలకొల్పారు. 92 బంతుల్లో శతకం సాధించిన మందన 109 రన్స్ కు అవుట్ అయింది. ఈ ఇన్నింగ్స్ తో ఆమె పలు రికార్డులను సొంతం చేసుకుంది. మహిళల వన్డే క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన రెండో బ్యాటర్గా రికార్డులకెక్కింది. అలాగే ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సెంచరీలు చేసిన రికార్డును సైతం సమం చేసింది. అటు తొలిసారి వరల్డ్ కప్ లో సెంచరీ చేసిన ప్రతీక 122 రన్స్ కు అవుట్ అయింది. తర్వాత జెమీమా రోడ్రిగ్స్ ధాటిగా ఆడడంతో భారత్ 49 ఓవర్లలో 340 రన్స్ చేసింది. న్యూజిలాండ్ ఇన్నింగ్స్ కు ముందు కూడా వర్షం అడ్డుపడడంతో టార్గెట్ ను 44 ఓవర్లలో 322 రన్స్ గా నిర్ణయించారు. కివీస్ 44 ఓవర్లలో 271 పరుగులుగా చేయగలిగింది. ఈ విజయంతో భారత్ మరో మ్యాచ్ మిగిలుండగానే సెమీస్ బెర్త్ ఖాయం చేసుకుంది.